నా పేరు వంశీకృష్ణ. అంటే నన్ను పంజాగుట్ట పోలీసులు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎంక్వైరీ అని చెప్పేసి అని విట్నెస్ కింద పంజాగుట్ట పోలీసులు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎంక్వైరీ అని చెప్పేసి గత పదిహేను రోజుల నుంచి నన్ను ఎంక్వైరీ పేరుతో ఒక పిలుస్తూ ఉన్నారు. నేను ఇప్పటికీ ఒక మూడు సార్లు వాళ్ళు పిలిచిన ప్రతిసారి నేను వెళ్ళి అటెండ్ అయ్యాను. వాళ్ళకి సహకరించిన, వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి అటెండ్ అయినా. బట్ కాకపోతే ఏంటంటే మొన్న ఫిఫ్టీన్త్ రోజు నన్ను పిలిచి ఇట్లా మాకు లాయర్ లాయర్ ద్వారా నోటీస్ ఇచ్చి నువ్వు ఆ ఎంక్వైరీకి విట్నెస్ కోసం అని అటెండ్ కావాలని చెప్పేసి అన్నారు. వెళ్ళాను, అటెండ్ అయ్యాను. ఇంకా అటెండ్ అయిన రోజు పోలీసులు డే వన్ నుంచి కూడా చెప్పేది ఒకటి ఏంటంటే, మచ్చ వేణుగోపాల్ రెడ్డి అనే అతను నీకు ఎందుకు కాల్ చేశాడు, ఆయనకు అగెనెస్ట్గా స్టేట్మెంట్ ఇవ్వాలి, హరీష్ రావు సార్కి అగెనెస్ట్గా స్టేట్మెంట్ ఇవ్వాలి. దేని గురించి సార్ అంటే నువ్వు ఫోన్ ట్యాపింగ్ విషయంలో చక్రధర్ గౌడ్ విషయంలో దాన్ని ఆయనకు అగెనెస్ట్గా చెప్పాలని చెప్పేసి అని అంటారు. అంటే నేను జరగని విషయం నేను ఎట్లా చెప్తా అని ముందు నుంచి చెప్పింది ఒకటే. సో నేను నాకు ఇప్పుడు పోలీసుల గురించి నేను అగెనెస్ట్గా చెప్పట్లేదు. సో ఇంత పర్సనల్గా తీసుకొని నాలాంటి మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక జాబ్ చేసుకొని బతికే నాలాంటి ఇంత ఇబ్బంది పెడితే ఏమొస్తుంది సార్? ఇప్పుడు నాకు చెప్పి మరీ చేశారు డీసీపీ సార్. మన సాటర్డే రోజు ఏసీపీ గారు ఫస్ట్ ముందు నుంచి కూడా నువ్వు ఇప్పటివరకు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నావు కాబట్టి నీకు సపోర్ట్ చేయ, నీకు నార్మల్గా ఎంక్వైరీ చేస్తున్నాం, నువ్వు కానీ వాళ్ళకి అగెనెస్ట్గా స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఈరోజు నీ నైట్ వరకు ఓవర్ నైట్ నీ లైఫ్ మొత్తం లేకుండా చేస్తాం, నీ జాబ్ లేకుండా చేస్తాం, నీ ఉద్యోగంలో కూడా నిన్ను మొత్తం ఒక చీటర్ని లాగా క్రియేట్ చేస్తామని చెప్పేశారు. అట్లా చెప్పినట్టే నేను మార్నింగ్ లేచి నాకు అంత యాక్సెస్ లేకుండా నన్ను ఇంకా మార్నింగ్ నన్ను జైల్లో పెట్టారు. నేను కూడా లైట్ తీసుకొని పట్టించుకోలేదు. బట్ ఏదో రకంగా నేను న్యూస్ ఛానల్లో న్యూస్ పేపర్ న్యూస్ పేపర్ చూసినప్పుడు నాకు ఎంత లిటరల్గా అంటే నేను ఒక ఏడిసిన ఏడవాల్సిన పరిస్థితి, నా లైఫ్ పోవాల్సిన పరిస్థితి. ఇంత దారుణంగా నన్ను క్రియేట్ చేస్తే ఏమొస్తుంది? డీసీపీ విజయ్ కుమార్ సార్ దగ్గర నుంచి నాకు ఏసీపీ మోహన్ కుమార్ సార్ దగ్గర నుంచి నాకు కొంచెం ప్రాణహాని ఉంది సార్. వాళ్ళు నాకు పోలీసులు అంటే నాకు అగెనెస్ట్ కాదు, నాకు పోలీసులు అంటే చాలా గౌరవం ఉంది. నేను ఎప్పుడు కూడా నేను ఇంతవరకు మా ఫ్యామిలీలో ఎవరం కానీ ఒక మధ్యతరగతి ఫ్యామిలీ పోలీస్ స్టేషన్కి ఎక్కిన దాఖలాలు కూడా లేవు మా ఫ్యామిలీలో. సో ఫస్ట్ టైం నన్ను ఒక క్రిమినల్ లాగా ట్రీట్ చేసి, నన్ను ఒక టెర్రరిస్ట్ లాగా ట్రీట్ చేసి వెనకాల నుంచి వెనకాల నుంచి తీసుకుపోవడం, ఎవరికి కనిపించకుండా చేయడం, పంజాగుట్ట పోలీసులు ఇంత దారుణంగా ట్రీట్ చేస్తారనుకోలేదు. ఒక గవర్నమెంట్ ఆఫీస్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకే ఇట్లా ఉంటే రేపు పొద్దున సామాన్య ప్రజలకు ఎట్లుంటుంది?
ఫోన్ ట్యాపింగ్ విషయంలో మీకు ఎలాంటి సంబంధం లేదు.
అసలు ఫోన్ ట్యాపింగ్ నాకు ఎలాంటి సంబంధం లేదు సార్. నేను ఒక ఆరోగ్యశ్రీలో చిరు ఉద్యోగిని, నేను చిన్న ఉద్యోగిని.
ఉమ్,
నాకు ఫోన్ ట్యాపింగ్తో ఎట్లాంటి సంబంధం ఎట్లా ఉంటుంది చెప్పండి ఒకసారి.
ఉమ్,
ఆరోగ్యశ్రీలో వర్క్ చేసే అబ్బాయికి ఫోన్ ట్యాపింగ్ విషయంలో అంత యాక్సెస్ ఉంటుందా?
ఉమ్.
సో చక్రధర్ గౌడ్కి మీకు ఎట్లా సంబంధం?
చక్రధర్ గౌడ్ దగ్గర నేను ఒక ట్వంటీ ట్వంటీ టూలో అట్లా ఒక నాలుగు నాలుగైదు నెలలు ఆయనకు ఒక స్పెషల్ ప్రాజెక్ట్ ఒకటి ఉంటే medicine distribution, covid medicine distribution అని ఆయనకు అప్పుడు పొలిటికల్ ఎంట్రీ ఉందా మరి ఏందో తెలియదు. సో అప్పుడు ఆయన నాకు ఒక నాలుగు నెలలు పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో వర్క్ చేయమంటే ఆ మెడిసిన్ డిస్ట్రిబ్యూషన్ వరకే నేను వర్క్ చేశాను సార్.
ఆ తర్వాత ఆయన కొంచెం ఫ్రాడ్ బిజినెస్ ఏదో చేస్తున్నట్టు అని నాకు మా దృష్టికి వచ్చి రావడం వల్ల నేను ఇమీడియట్గా అకౌంట్ నుంచి వచ్చేసాను సార్, అక్కడ వదిలేసి.
సో harish rao గారికి మీకు ఏ విధంగా పరిచయం?
harish rao సార్ నాకు టూ థౌజండ్ సిక్స్ నుంచే పరిచయం సార్. నాకు నేను నా కాలేజ్ డేస్లో గురుకృప కాలేజ్ డేస్ నుంచే నాకు సార్ పరిచయం. నాకు సార్ అంటే అ- అభిమానం. సో అది నేను ఆరోగ్యశ్రీ డిస్ట్రిక్ట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నప్పుడు డెప్యుటేషన్ ప్రకారం నేను సార్ దగ్గర స్పెషల్లో ఒక నాలుగు నెలలు పనిచేశాను. సార్ దగ్గర పనిచేసినంత మాత్రం సార్తో మాకు ఎలాంటి యాక్సెస్ ఉండదు. ఓన్లీ ఆరోగ్యశ్రీ కేసులు చూసుకోవడం వరకే మా పని, అంతవరకే మాకు యాక్సెస్ ఉంటుంది. ఆ తర్వాత మా నాకు మళ్ళీ గవర్నమెంట్ ట్వంటీ ట్వంటీ త్రీలో గవర్నమెంట్ పోయినాక మళ్ళీ నా డిస్ట్రిక్ట్ మేనేజర్ నల్గొండకి నేను వెళ్ళిపోయాను.
థర్డ్ డిగ్రీ ఏమైనా జరిగిందా?
థర్డ్ డిగ్రీ చేయలేదు సార్. అరెస్ట్ చేసినాక థర్డ్ డిగ్రీ అంతా ప్లాన్ చేస్తే వాళ్ళంతా పకడ్బందీగా ఉన్నారు. నిన్ను ఏదో కేసులో ఫస్ట్ అయితే అరెస్ట్ చేసి నెక్స్ట్ నిన్ను ఎట్లా చెప్పాలో అట్లా చేపిస్తా అని చెప్పేసి అన్నారు. ఇంత పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం ఏముంది అని నా ఉద్దేశం.
అంటే ప్రధానంగా రెండు క్వశ్చన్స్ అడుగుతున్నారా, ఇంకేమన్నా అడుగుతున్నారా?
అంటే సార్ గురించి వేరే ఏం లేదు సార్. అల్టిమేట్ వాళ్ళకి ఒకటే, వాళ్ళకి ఏంటంటే సార్కి అగెనిస్ట్గా మచ్చ వేణుగోపాల్ రెడ్డికి అగెనిస్ట్గా నేను ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. వాళ్ళకి మరి ఎవిడెన్స్ ఉందా లేకపోతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఏముందో నాకు తెలియదు. నా నా నోటితో అయినా వాళ్ళకి సమాధానం చెప్పి ఒక అగెనిస్ట్ ఒక స్టేట్మెంట్ ఇప్పించాలని వాళ్ళ ఉద్దేశం.
మీరు సిమ్ కార్డు తీసుకొని చక్రధర్ గారిని బెదిరించారని చెప్పేసి అంటున్నారు పోలీసులు. దాన్ని
సిమ్ కార్డు తీసుకునే అంత నీచుని నేను కాదు సార్. సిమ్ కార్డులు తీసుకునే వ్యవస్థ చక్రధర్ గౌడ్కే ఉంది. ఇంకా నేను ఇప్పటివరకు కూడా చక్రధర్ గౌడ్ గురించి నేను ఎప్పుడు ఇన్నేళ్లలో ఎప్పుడు మాట్లాడలేదు. ఈ రోజు నుంచి అదే పని పెట్టుకుంటా. ఒక దాదాపు ఒక కొన్ని వేల మందిని మోసం చేసి ఇప్పుడు ఆయన సంపాదించుకున్న పైసలు, ఆయన స- ఇప్పుడు సంపాదించుకున్న డబ్బులన్నీ, ఇప్పుడు ఖర్చు పెడుతున్న డబ్బులన్నీ ప్రతి ఒక్క నిరుద్యోగి దగ్గర సంపాదించుకున్న పైసలే. కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర ఈ స్టేట్స్ నుంచి కొంతమందిని వ్యక్తుల్ని తెప్పించి జాబ్లు ఇప్పించడము, వాళ్ళ జాబ్లు కాల్ సెంటర్ పేరుతో జాబ్ ఒక ఆఫీస్ క్రియేట్ చేసుకున్నాడు. ఆ కాల్ సెంటర్ పేరుతోని ఆ సాఫ్ట్వేర్ కోసం, జాబ్ కోసం అప్లై చేసుకున్న నిరుద్యోగులను వాళ్ళ డేటా అంతా పర్చేస్ చేసి వాళ్ళ డేటా తీసుకొని వాళ్ళ డేటా వాళ్ళ వాళ్ళకు ఒక మెసేజ్ చేసి మీకు జాబ్ ఇప్పిస్తామని మెసేజ్ చేసి వాళ్ళ కాల్ సెంటర్ పిల్లలతో జాబ్ చేయించి వాళ్ళందరితో కాల్ చేయించి వాళ్ళ డేటా తీసుకొని ఒక సమ్ ఒక పర్ మంత్ ఆయన కోటి టార్గెట్ పెట్టుకొని అట్లా సంపాదించిందే ఈ డబ్బంతా. అదేదో నేను రైతులకు దానం చేస్తున్నా, ఇది చేస్తున్నా, అది చేస్తున్నా అని చెప్పేసి ఏం లేదు. ఆయన తీసుకున్న దాంట్లో ఒక టెన్ ఫైవ్ పర్సెంట్ కూడా దానం చేయలేదు. అట్లా కొన్ని వేల మంది దగ్గర, కొన్ని లక్షల మంది దగ్గర మోసం చేసి సంపాదించిన పైసలే ఈరోజు ఆయన దగ్గర ఉన్న పైసలు.
ఇప్పుడు మీరు చక్రగౌడ్ దాడు గౌడ్ బాధితులకి బాసటగా నిలుస్తుంటారు మీరు మరి?
నేను హండ్రెడ్ పర్సెంట్ నేను నేను అలా ఆయన వల్ల ఆయన వల్ల ఎవరన్నా కష్టపడ్డ, ఆయన వల్ల ఎవరన్నా విక్టిమ్స్ ఎవరైనా ఉన్నా నేను వాళ్ళందరికీ సహాయం చేయడానికి రెడీ ఉన్నా. అది వాళ్ళ విక్- వా- ఆయన దగ్గర పనిచేసే ఒక నలభై యాభై మంది ఉంటారు. వాళ్ళందరి డేటా కనుక్కొని వాళ్ళని ఎంక్వైరీ చేస్తే డీటెయిల్గా నన్ను ఎంత అయితే ఎంక్వైరీ చేసారో వాళ్ళని కూడా తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే క్లియర్గా ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది తెలిసిపోతుంది. పోలీస్
పోలీసు పోలీసులు ఏమని ధమ్కి ఇచ్చారు మీకు?
ధమ్కి అంటే ఏం లేదు సార్, ఒకటే విషయం వాళ్ళు చెప్పేది ఒకటే, నువ్వు ఏదున్నా నిన్ను ఏ కేసులో అయినా ఇరికిచ్చైనా వీళ్ళకి అగెనెస్ట్గా స్టేట్మెంట్ ఇప్పించాలి.
ఫర్ డే వన్ నుంచి ఎండ్ ఆఫ్ the day నాకు ఫోర్త్ రోజు వరకు కూడా, నాకు ఫిఫ్టీన్త్ రోజు వరకు, అరెస్ట్ చేసే రోజు వరకు కూడా ఇదే పని వాళ్ళకి. నన్ను పిలిపియడము అదే. నా భార్య పిల్లల్ని నేను సెకండ్ టైం నేను వాళ్ళ కో మన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ అటెండ్ అయినప్పుడు, నేను మా ఫ్యామిలీ ఫంక్షన్ ఉండి అటెండ్ అయ్యి వస్తున్నప్పుడు మా భార్య పిల్లలు నాతో ఉన్నారు. వాళ్ళని ఇంటి దగ్గర దింపేసి వస్తా అన్న కూడా వినకుండా నన్ను పోలీస్ స్టేషన్ రమ్మన్నారు. పది నిమిషాల్లో ఏసీపీ గారు మీతో మాట్లాడతారు, మళ్ళీ పంపిస్తారని ఎస్ఐ గారు నాకు కాల్ చేశారు. సార్ మా పిల్లలు ఉన్నారని చెప్పినా వినలేదు, తొందరగా వచ్చి మళ్ళీ వెళ్ళండి అన్నారు. నాకు మా ఈవినింగ్ సెవెన్ నుంచి నైట్ వన్ థర్టీ వరకు నా పిల్లల్ని అక్కడనే పోలీస్ స్టేషన్లో ఉన్నారు. Two two and half years పాప ఒకరు, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పాప ఒకరు. అంత ఆడపిల్లలు మోషన్ వేరు, వాళ్ళు ఏం తినలేదు. ఆ డైపర్ చేంజ్ చేసే ఛాన్స్ కూడా మా వైఫ్కి లేకుండా ఉంది. ఇట్లా ఇట్లాంటి సంస్కృతి ఇప్పుడు మనం చేసేది ఇట్లా మా ఒక మధ్యతరగతికి ఇంత టార్చర్ చేస్తే ఏమొస్తుంది? నేను ఇప్పటివరకు కూడా నేను గవర్నమెంట్కి అగెనెస్ట్గా మాట్లాడలేదు, మన పోలీసులకు అగెనెస్ట్గా మాట్లాడలేదు. ఇట్లా నాలాంటి వాళ్ళని ఇంత ఇబ్బంది పెడితే వాళ్ళకి ఏమొస్తుంది? ఇప్పుడు ఏసీపీ సార్, డీసీ ఏసీపీ గారికి డీసీపీ గారికి ఏమొస్తుంది ఇంత ఇబ్బంది పెడితే?
అయితే కొన్ని ఛానల్ లోపల పని కట్టుకొని మీరు ఆరోగ్యశ్రీ ఉన్నప్పుడు కొన్ని కోట్ల రూపాయలు స్కామ్ చేశారని చెప్పి ప్రచారం చేస్తున్నారు, అది ఎంతవరకు నిజం?
ఒక్క ఒక్క చా ఒక్క స్కామ్ చేసినట్టు ఒక్కటి ప్రూవ్ చేయండి సార్. ఒక ఆరోగ్యశ్రీలో పనిచేసే జిల్లా మేనేజర్కి అన్ని స్కామ్లు చేసే స్కోప్ ఉండదు, దానికి అంతా ఉండదు, ఆ వ్యవస్థ ఉండదు. మీరు ఒకసారి ఏదన్నా నన్ను ప్రూవ్ చేయండి, ఏ దేనికైనా నేను రెడీ. ఇప్పుడు ఫేక్ సిమ్ కార్డులు ఏదో తీసుకున్నాడు, అన్ని అన్ని అంతర్రాష్ట్ర ముఠాగా అని చెప్పేసి అని అన్నారు. నాకు అగెనెస్ట్గా నేను ఒక్క తప్పు చేసినట్టు నాకు చూపిస్తే నేను ఏ శిక్షకైనా నేను రెడీ. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని సార్. నాకు ఇంతకు ముందు వరకు పోలీస్ స్టేషన్ పోయిన దాఖలాలు కూడా నాకు లేవు, నేర చరిత్ర అనేది మాకు లేదు.
కొంతమంది మీరు హరీష్ రావుకి కొన్ని విషయాల్లో మీరు బినామీగా ఉన్నారని కూడా అంటున్నారు, దానికి
తీసుకోండి సార్, మరి ఎంత ఉంటే అంత తీసుకోండి. మన వెనకాల అంత
అంటే ఇంత జరిగింది కదా, మీరు ఏమైనా కేసు పెట్టే ప్రయత్నం ఏమన్నా చేశారు?
చేస్తాను సార్. నేను డీజీపీ సార్కి కన్ఫామ్గా నేను నాకు వీళ్ళిద్దరితో ఎవరు డీసీపీ సార్తో ఏసీపీ సార్తో చక్రధర్ గౌడ్తో నాకు ప్రాణహాని ఉంటుంది సార్. కన్ఫామ్గా నన్ను హరాస్ చేస్తారు కన్ఫామ్గా. నేను డీజీపీ సార్ దగ్గరికి వెళ్తాను, హ్యూమన్ రైట్స్కి వెళ్తాను. నేను ముందే చెప్పాను, నన్ను ఎప్పుడు సార్ మా అమ్మని మా నాన్నని తిట్టారు సార్. మా ఫాదర్ చనిపోయారు. నేను అప్పుడు ఇప్పటివరకు కూడా నేను ఎప్పుడు కంప్లైంట్ చేయాలనుకోలేదు. మా ఫాదర్ చనిపోయిన వ్యక్తి గురించి సార్ కొంచెం ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మా అమ్మను ఇక నేను చెప్పలేని వర్డ్లో మా అమ్మ అని చెప్పి తిట్టారు.
అబ్యూజ్ లాంగ్వేజ్ యూజ్ చేశారా?
అట్లా తిట్టినప్పుడే నేను ఫిక్స్ అయ్యాను సార్. నేను లేకపోతే నేను అఫిడవిట్ నేను కోర్టు నుంచి జైలు నుంచి ఇవ్వాలనుకోలేదు. వాళ్ళు అట్లా అన్నారు కాబట్టి నేను ఇవ్వాల్సి వచ్చింది. అంత ర్యాష్గా నన్ను ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు. నన్ను ఏదైనా ఎంక్వైరీ గురించి అంటే నేను వాళ్ళకి సపోర్ట్ చేసినా, వాళ్ళు అడిగిన ప్రతి క్వశ్చన్కి నేను ఆన్సర్ చేసిన. వాళ్ళకి అగెనెస్ట్ స్టేట్మెంట్ ఇవ్వాలంటే నాకేం వస్తుంది, నేను ఎందుకు ఇస్తాను? జరగని విషయం ఎట్లా ఇస్తాం? నేను కావాలంటే నా ఫోన్ ఇచ్చాను, నా కాల్ డేటా చెక్ చేసుకోమని చెప్పాను. నన్ను లై డిటెక్టర్ అనే ఆప్షన్ ఉంటుంది అట్లా కూడా యూజ్ చేసుకోండి అని చెప్పాను. ఇంకా అంతకంటే ఏం చేస్తాం సార్?
అంటే ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తిట్టడం జరిగింది.
తర్వాత సార్ ఫ్యామిలీ మెంబర్స్ తిట్టారు తిప్పారు సార్. మా మా అమ్మని మా నాన్నని అయితే తిట్టారు సార్. నేను ఆ ఆ విషయంలో అట్టాను. మా మా ఫాదర్ చనిపోయారు కాబట్టి ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి నేను ఫైన్ గట్టిగా మాట్లాడితే నన్ను ఈరోజు నైట్ వరకు నీ లైఫ్ ఎట్లుంటుందో చూపిస్తాలే అని చెప్పేసి అని చెప్పి మరీ చేశారు సార్.
కొట్టడం ఏమైనా చేశారా?
లేదు సార్, కొట్టడం ఏం లేదు సార్, కొట్టడం ఏం లేదు. నన్ను మెంటల్గా చాలా హెరాస్ చేశారు సార్.
సో ఫైనల్ ఏం చెప్తారు నాకు మీ ఎదుర్కొంటున్నారు?
నేను పోతాను సార్. ఇప్పుడు నా ఇజ్జత్ నా పరువు మొత్తం తీశారు. నన్ను డిపార్ట్మెంట్ నా జాబ్ పరంగా నా జాబ్ పరంగా నన్ను స్టే స్టేట్ వైడ్ నా ఇజ్జత్ నా పరువు మొత్తం తీశారు. ఫర్దర్గా ఎట్లాంటి విషయానికైనా నాకు మాత్రం న్యాయం జరగాలి. నేను కన్ఫామ్గా నేను డీజీపీ సార్ని కలుస్తాను సార్. డీజీపీ సార్కి కంప్లైంట్ ఇస్తాను.
మీరు ఉండే
వాళ్ళు కూడా గవర్నమెంట్లోనే ఉన్నారుగా, న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
గవర్నమెంట్లో ఉన్న నా పోలీస్ వ్యవస్థ మీద నాకు నమ్మకం ఉంది మేడం. పోలీస్ వ్యవస్థ మీద నాకు నమ్మకం ఉంది.
మీ ఇంటికి కూడా నోటీసులు ఇచ్చారని కూడా విన్నాను.
మా ఇంటికి సార్ నేను ఒక టెర్రరిస్ట్ సార్. మా ఇంటికి ఫోర్టీన్త్ రోజు అని చెప్పేసి అంతకుముందు నుంచి వాళ్ళు ప్రతిసారి పిలిచిన ప్రతిసారి నేను వెళ్ళాను. మా ఇంటికి నోటీస్ చేశారంట సార్. అది ఎంతవరకు కరెక్ట్ సార్? ఒక టెర్రరిస్టా నేను ఏమన్నా ఏమన్నా లేకపోతే దొంగగా నేను పారిపోయి ఏమన్నా చేసిన నేరాలు ఉన్నాయా నాకు?
అది rented house అని కూడా అంటున్నారు.
Rented house sir. Rented house కింద సివిల్లో పోలీసులను పెట్టి నా పరువు తీస్తే ఏమొస్తుంది సార్? నేను ఏం చేసినా ఎంత పెద్ద స్కామ్లు ఏం చేసినా మరి నా బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి, నా అన్ని స్టే అన్ని స్టేట్మెంట్లు ఇచ్చినా, నా మొబైల్స్ ఇచ్చినా, అన్ని ఇచ్చినా చెక్ చేసుకోమనండి సార్. నన్ను నాకు అగెనెస్ట్గా ఒక్క కంప్లైంట్ ఉన్నా నేను ఏ శిక్షకైనా నేను రెడీ ఉన్నాను సార్. సిమ్ సిమ్ అంటే సిమ్ కార్డు తీసుకొని అది చేస్తారు ఇది చేస్తారు అని చెప్పేసి అని చెప్పేసి రాశారు సార్. వాటి గురించి మాత్రం నేను చిన్న ఎక్స్ప్లెనేషన్. నేను సిమ్ కార్డు తీసుకునే వ్యవస్థ మాకు లేదు సార్. ఫేక్ సిమ్ కార్డులు అసలు ఆ సంతోష్ కుమార్తో పరిశ్రమతో నాకు సంబంధమే లేదు. ఎప్పటికీ నాకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా సంతోష్ కుమార్ కాంటాక్ట్ నెంబర్ కూడా నా ఫోన్లో లేదు. నాకు ఆయనతో అసలు ఎట్లాంటి అటాచ్మెంట్ లేదు. వాళ్ళతోనే ఏదో వాళ్ళ కేసు అల్లి నన్ను ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం వాళ్ళకి ఏముందో నాకు తెలియదు మరి.